హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఇంకా అన్నయ్యకి, బావకి, నాకు ముగ్గురం.
వచ్చేసినా రాకపోయినా తిండి పోటీ ఉన్నదనమాట. ఇది పప్పు అన్నం చారు బావకి ఇష్టమైంది. మరి లాస్ట్ తిండి పోటీలా బావ గెలవడం జరిగింది.
లాస్ట్ టైం తిండి పోటీలో అన్నయ్య
ఈసారి పప్పు చారు పెట్టి గెలిచుడు ఇంకా చెప్తానన్నాడు మళ్ళా. అన్న వల్లే పప్పు, ముద్దపప్పు, చారు, అప్పడాలు, ఇంకేంటి ఏం ఆమ్లెటు,
పచ్చి పులుసు ఇది, ఆమ్లెట్ అంటే అట్టు, ఆమ్లెట్ అట్టు.
ఆమ్లెట్ అట్టు, ఇంకా అన్నం
అన్నం వచ్చేసి 750 గ్రాములు,
750 గ్రాములు. ఈజీగా గెలుతాడట. మరి చూద్దాం ఇక.
ఎక్కువ అయిపోయింది అన్నం.
పావు కిలో ముద్దపప్పు అంటే 250 గ్రాముల ముద్దపప్పు. చారు అయితే జోకలేదు, అంటే నిండా నిండా పోసేసుకున్నాము.
అది పప్పు అయిపోవాలి, చారు అయిపోయినా అయిపోకుండా ఏం కాదు, అప్పడాలు అయిపోవాలి, ఆమ్లెట్ అయిపోవాలి, అన్నం అయిపోవాలి.
ఇంకా 2 అప్పడాలు కూడా పెట్టేసుకున్నాం అనమాట. అంటే చారు ఒక్కటే అయిపోయినా అయిపోకపోయినా ఏం కాదు,
ఏమైపోవాలి?
ఈ చారు ఒక్కటే అయిపోయినా అయిపోయినా ఏం కాదు, కానీ అన్నం, ఆమ్లెట్, పప్పు, అప్పడాలు అయిపోవాలి ఖచ్చితంగా,
అన్నీ అయిపోవాలి.
పప్పు కంపల్సరీ అయిపోవాలి.
అయిపోవాలి ఖచ్చితంగా.
అసలు అంటే ఎవరికైనా ఫేవరెట్ లిస్ట్ అంటే ఏ తినబుద్ధి అయినా తినబుద్ధి కాకపోయినా ఎక్కువ సార్లు తినున్నదైతే ఇదే అయి ఉంటుంది కదా బాబు.
అవును,
పప్పు పచ్చి పులుసు అయితే ఎవరికైనా ఇష్టం ఉంటా ఉంటుంది. దానికి మంచిగా ఆమ్లెట్ నంచుకొని తినాలన్నమాట. ఎవరు గెలుస్తారు ఏందని చూద్దాం ముగ్గురుట్లో. మరి అన్నయ్య ఇదివరకు చారు అంటే అసలు అతి ఎక్స్ప్రెస్ బండి పోయినట్టు పోయి తిన్నాడు చారు. కాకపోతే మిక్చర్ దగ్గర ఏమో ఆగిండు.
ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాము. దీన్ని ఏమనకు మళ్ళీ నన్ను కదిలియకు, ఓకేనా? లాస్ట్ టైం అంత పిచ్చి పిచ్చి చేసి గెలిచిండు.
అబ్బా నువ్వు చేస్తున్నావు మంచి, మేము చేస్తే పిచ్చి పిచ్చా.
సరే, ఓకే ఓకే, అంత మంచిగా చేసి గెలిచిండు కానీ
నాకైతే నేను గెలవకుండా మంచిది, అన్నయ్య గెలిచిండని ఆనందం ఉండే లాస్ట్ టైం తిండి పోటీలో. మరి ఈసారి మాత్రం అట్లా లేదు, ఎవరికి వాళ్ళే గెలవాలనేసి అనుకుంటా ఉన్నాం. అంటే ఆసారి కూడా ఎవరికి వాళ్ళే గెలవాలనుకున్నాము.
లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే బాగా లేట్ అవుతుంది, ముచ్చట బాగా ఎక్కువ అవుతుంది, తిండి తక్కువ అవుతుంది. గీ అంతా పిచ్చి పిచ్చి చేశాను నేను ఎట్టకు.
నువ్వే కదా లేట్ చేద్దానన్నావు అందుకనే.
స్టార్ట్ అన్న వాళ్ళే తీయాలి ఎవరైనా.
ఓకే,
1 2 3 స్టార్ట్. ఉప్పు ఘోరంగా ఉంది.
ఇంకా ఉప్పు లేదు ఉప్పు లేదు అన్నారు, అందుకే ఉప్పు వేసిన బాగా.
ఇంకా అవుతానా చెప్పుని? అయిపోయింది. ఓకే, నేను ఆగిన ఇంకా అయినా కానీ నన్ను చెప్తలేమో అని మీకు టైమింగ్ ఇచ్చిన. అయిపోయింది వచ్చి పప్పు లేదు, ఒకటా చారు కొంచెం మిగిలింది అంతే, అప్పడాలు లేవు, ఆమ్లెట్ లేదు, అంతా ఫినిష్. ఏమైంది బా పప్పులో ఈజీగా చెప్తారంటివి, బాగా చెప్తివి.
పప్పు ఎక్కువైంది.
అబ్బో అందరూ జోకు పెట్టిందే, పప్పులు జోకిళ్ళు. నువ్వు అట్లా అంటావని అబ్బో ఇట్లాంటివి అన్నీ చెప్తావని అందరూ తెలుసు. కానీ గెలిచినాక ఎక్కువ మాట్లాడద్దు అనుకున్నా. ఓకే, నేనేం మాట్లాడతలేను, ఎందుకంటే గెలిచినప్పుడే మాట్లాడుతానని అందరూ అంటారు కదా. ఈసారి ఏం మాట్లాడవు అమ్మా అంత అంటే
నేను బావ లాస్ట్ వాళ్ళకి ఇలా కొంచెం పప్పు ఉంచిండు, బావ సంగతి చెప్పాలని అనుకుంటాను. లాస్ట్కు నాకు అన్న దిక్కు చూసిండా ఏమో, అది కూడా ఉడుచుకొని తిన్నాడు.
ఈజీగా గెలిచేసినావా?
అసలు నిజంగా అసలు ఏ పార్ట్ సేఫ్ కాలేదు, మస్తు ఫాస్ట్గా తిన్నాం అసలు నిజంగా. ఎవరికైనా ఈ ముద్దపప్పు పచ్చి పులుసు అయితే
ముద్దపప్పు చారు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది, మంచి అనిపిస్తుంది. ఎందుకంటే తింటా అంటే మంచి అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని అంటే చికెన్లు మటన్లు కన్నా ఈ పప్పు చారు ఎవరు చుట్టాలు వచ్చినా కానీ పప్పు చారే పెట్టేది. అదివరకు పెళ్ళిళ్ళు అయితే కూడా ఇట్లా ముసలోళ్ళు అడిగేది, ఎప్పుడు పప్పు అన్నం పెట్టిస్తాను, పప్పుచారు అన్నం ఎప్పుడు పెట్టిస్తాను అనేది.
అవును, ఎన్ని ఆటలు వస్తారు అని అంటారు.
ఇప్పుడు ఈ ఆటలు కొత్తాలు ఇట్లా కానీ ఇప్పుడు ఎన్ని ఆటలు కొత్తాలు ఎప్పుడు పెట్టిస్తాను, ఎన్ని ఆటలు కాదు. ఎప్పుడు మరి ముక్క సుక్క ముక్క ఎప్పుడు ఎప్పుడు
ఆహా, అట్లా అంటారా? ఓకే ఓకే.
ఎప్పుడు పెట్టిస్తాను మరి అని చెప్పి అడుగుతారు అన్నట్టు. అట్లా ఇక ఈ కాలం ముక్కలు లేని పెళ్ళిళ్ళకు కూడా పోతలేరు కొందరు.
మనస అంటే వాళ్ళని చెప్పరాదు. అదే అట్లేం లేదు, జోక్ అంటానా అంటే అట్లా ముక్క అంటే ఇష్టం అంతే, అదేం లేదు. ముక్క ఎక్కువ పోతాం మేము, సాంబార్ అన్నం కన్నా ఆ సెక్షన్ కన్నా ఈ సెక్షన్కి పోతాం అంతే. అయితే అన్నయ్య ఇది వరకు చారులో మస్తు ఫాస్ట్గా తిన్న రికార్డు ఉంది. అయితే బావ ఇప్పుడే ముందస్తు జాగ్రత్త తీసుకొని మరి అన్నయ్య ఎట్లా తింటాడో అంతకన్నా ఫాస్ట్గా తినాలని చెప్పి గింత పెద్ద బుక్కలు పెట్టి అస్సలు బావ నువ్వైతే ఫస్ట్ నుంచే మస్తు ఘోరంగా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నావు అసలు.
ఇదే ఎందుకంటే బాగా ఫాస్ట్ తింటాడు, ఒకసారి చూసాను నేను.
తిట్టడం చెప్పి ఇట్లా ఇట్లా.
నీకు నిన్ను డిస్టర్బెన్స్ చేస్తాడా? క్యాన్సల్ క్యాన్సల్ క్యాన్సల్, నేను క్యాన్సల్.
లేదు లేదు, డిస్టర్బ్ ఏం చేయలేదు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేసినావు.
నేనే
ఇల్లు కోళ్ళది ఎట్లా కొంచెం డిస్టర్బ్ లాగా అనిపిస్తుంది ఇల్లు.
అంటే కొంచెం సైజు భారీ ఉన్నాం కదా, ఈ టేబుల్ మీద పడతలేము.
అట్లేం లేదు కానీ బక్కనే ఉన్నా, నేనైతే బక్క ఉన్నా.
నువ్వు అదే మొత్తం అన్న ఏంది అన్న కూడా అబ్బా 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 మొత్తం బక్క అందరు అంటారు, గాలి వస్తే కొట్టుకోపోతాడు భిక్షపతి పాపం అని అంటారు.
బావతో దొడ్డైతే లేను, బావంతో దొడ్డైతే లేను, నేను కొంచెం బక్కనే ఉన్నా. భిక్షపతి కిరణ్ అంటలేరు, దీనిలో కిరణ్ అంటలేరు, ఇక దీనిలో కూడా భిక్షపతి అంటారా?
అంటే ఇట్లా అని అని అదే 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 అలవాటు అయిపోయింది.
అందరు అనుకుంటారు నా పేరు భిక్షపతి అని.
అంటే నిన్ను కూడా నేను పేరు పెట్టి పిలవలేను కదా, అందుకని అట్లా అంటాను.
అందరు అనుకుంటారు నన్ను భిక్షపతి అని. నా పేరు మేఘం కిరణ్, కిరణ్ నా పేరు. అయితే స్కిట్లలో మాత్రమే అట్లా భిక్షపతి అని చెప్పి పెట్టడం జరుగుతుంది అనమాట.
బావా బావా
పేరుతోని అట్లా చలమణి అవుతుంది అనమాట.
అది
అది ఇంకా బాగా ఈజీగా ఓడిపోవడం జరిగింది. ఇంకా అప్పడం ఉన్నది, ఇంకా తినలేదు. నేను గట్టి కలుపుడికి నా ఏళ్ళు నొత్తాను ఎక్కడ.
కాదు అసలు అన్నయ్య ఇగో గిట్లా మొత్తం ఇట్లా పెట్టిండు ఫస్ట్ నుంచి బుగ్గలు.
అసలు నువ్వు సెకండ్ కూడా వస్తావు అనుకోలే నేను. నువ్వు ఉట్టినే గాల్లో పోతావు అనుకున్నా, కానీ మస్తు గుంజుకొచ్చినావు లాస్ట్కి.
ఎందుకు మస్తు గుంజుకొచ్చిన. ఇగో అసలు నేను అప్పటికే ఆమ్లెట్ ఎందుకు ఉందో దేవుడు, ఈ మధ్యలో ఆమ్లెట్ లేకుంటే బాగుండు, అట్లనే టకటక మింగుదా అని అనిపించింది. మధ్యలో ఆమ్లెట్ కవర్ చేయాలి, అటు అప్పడం కవర్ చేయాలి. అయితే
నేను బావది ఆమ్లెట్ ఉన్నది కాబట్టి నేను ఒక టెన్షన్ తీసుకోలేదు, ఎందుకంటే బావ నవ్వులేదైతే ఒకటి ఉన్నది, జస్ట్ చూసుకుందాం ఇక అనుకున్నాను. నవ్వులేదైతే కొంచెం నవ్వులు తింటాడు మెల్లగా, ఇదైతే ఎట్లా చేసి నవ్వుల దగ్గర ఖచ్చితంగా అవుతాడు, మిగతా చూసుకున్నాను.
నమ్లే దగ్గర ఆగింది అది.
ఏదేమైనా ఇగో మా ఆయనకి ఎవరైనా గెలిచినట్టు అస్సలు ఇష్టం ఉండదు. పోయిన తిండి పోటీలో అన్నయ్య గెలవడం వల్ల అన్నయ్య మీద మొత్తం ఇట్లా పగ ప్రతీకాలు వేసుకొని ఈసారి గెలిచినావు గంతే, ఆ గెలుపు నీకు కావాలి, అది నువ్వు తీసుకున్నావు గంతే గంతే, లాస్ట్ గా తన గెలుపు ఉండాలి గంతే.
ఏ అట్లేం లేదు, గెలిపోవటంలో సహజం, గెలిపోవటంలో సహజం, సహజం. ఇగో గెలిచిన వాళ్ళే ఇట్లా విర్రవీగుడు, ఓడిపోయినాక బాధపడు అట్లాంటిది నేను ఎప్పుడూ ఎక్కువ ఉండదు, అంత నర్వస్ మన
అబ్బా ఇంత ఓడిపోయినప్పుడు ఇంత స్మైలింగ్ ఫేస్ చూడడం అసలు.
ఈసారి
మొన్నైతే మాట కూడా ముచ్చట కూడా మాట్లాడలే అసలే.
అంటే అప్పుడు అంటే కామన్గా
ఎక్కడ ఓడిపోయినా అక్కడ గెలవాలి, లేకపోతే అబ్బో మనసులో పట్టదు, నిద్ర కూడా పట్టదు కావచ్చు నాకు తెలిసి.
ఇవాళ ఓడిపోతే మాత్రం నేను
అయితే గోవింద్ అన్నయ్య అంటే వీళ్ళిద్దరికి బెస్ట్ ఫ్రెండ్ గోవింద్ అన్నయ్య ఉంటాడు అనమాట. ఆ అన్నయ్య ఫోన్ చేసి తిండి పోటీలు ఎవరు గెలిచినా ఇట్లా సరదాగా మాట్లాడుకుంటాం కదా, ఎవరు గెలిచినా అంటే నేనే గెలిచిన, కిరణ్ ఓడిపోయిండు చెప్తాంటే ఇగో మా ఆయన మా ఫేస్ చూడాలి, ఇప్పుడు ఉట్టిగా గాల్లో ఓడిపిస్తాను నేను, ఇప్పుడు పప్పు అంటాను కదా, పప్పుచారు అన్నం అంటాను కదా, పప్పుచారు అన్నంలో ఈజీగా చూడు అన్నా నువ్వు ఖచ్చితంగా చూడు నేనే విన్ అవుతా అన్నాడు. విన్ అయ్యిండు, విన్ అయ్యి చూపెట్టిండు. ఎవరమైనా అంతే కదా, గెలవాలని అనుకుంటాం. అట్లా బావా అనుకున్నది నెరవేర్చి చూపెడతాడు. నేనే మరి ఎన్నిసార్లు అనుకున్నా మరి దేవుడు నా ఎందుకు ఉంటలేడో మరి, లేకపోతే నేను తినేటప్పుడే తుమ్ములు అవుతానేయో మరి. అట్లా ఓడిపోయిన వాళ్ళకి చూడండి ఎన్ని కారణాలు ఉంటాయో.
ఇక
చదువుకునే రోజులలో కూడా చలి పెడుతుందని చెద్దరు కప్పుకొని వండుకొని ఏ బాగా చలి పెడుతుంది ఏం చదువుతాం రేపు పొద్దుగాల చదువుతాం అని అనుకుంటారు కొందరు. కానీ ఎప్పటి పని అప్పుడు చేయగలిగిన వాళ్ళే జీవితంలో ముందుంటారు. అంటే ఎప్పటిది అప్పుడే చేయాలి. అంటే దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు కావచ్చు, కానీ ఎగ్జాంపుల్ అట్లా చెప్తాను.
ఇంకా అదే ఎప్పటికప్పుడు అంటే అదే పొద్దున లేచి 6 గంటలు లేచి ఆకిలి ఉడవాలి
అంటే కొందరు అనుకుంటారు రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఇంకా టైం ఉంది కదా చూసుకుందాంలే అని అనుకుంటారు కదా. ఇప్పుడు ఈ క్షణాన్నే మనం సద్వినియోగం చేసుకోవాలి, అప్పుడే మనం జీవితంలో ముందడుగు వేయగలుగుతాము.
ఫస్ట్, నువ్వు చేసుకో అంటాను నేను.
అవును, నువ్వు చెప్పే వాళ్ళు చేసుకుంటే అయిపోతుంది కదా.
6 గంటలు లేచి ఆకిలుడు ఫస్ట్, 7:30 కాదు.
ఎందుకు
అంటే ఎప్పటి పని అప్పుడే చేయాలి కదా అందరూ.
చేసుకోవాలి?
పొద్దున 5 గంటలు లేస్తారు, నువ్వు 6 గంటలకు కాలేమంటాను.
అవును అవును. అబ్బా ఎక్కడిది ఎక్కడ తీసిండు అసలు దేవుడా రామా, నా మైనస్ పాయింట్ దగ్గరికి వచ్చిండు లాస్ట్కి వస్తే.
అది
సరే మరి ఇదండి సరదా సరదా తిండి పోటీ. అన్నయ్యతోనే అసలు చారులో రికార్డ్ అసలు బాగా అంటే అన్నయ్యనే గెలుస్తాడని అనుకున్నాం, లాస్ట్ బావ ఏదేమైనా విన్ అయిపోయింది అనమాట. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికీ చికెన్ మటన్లే కాకుండా అన్నయ్యకి ఇష్టమైన ఈ ముద్దపప్పు చారు అప్పడాలు నాకు కూడా ఇష్టమే, అట్లా ఎవరికైనా ఇష్టం ఉంటుంది.
అంటే నాకు కూడా ఇష్టం, నాకు కూడా ఇష్టం. పప్పుచారు, ముద్దపప్పు చారు అంటే ఎవరికైనా ఇష్టమే, సరదాగా మంచిగా మంచిగా అనిపిస్తుంది, కడుపులో మంచిగా చల్లగా మంచిగా అనిపిస్తుంది.
ఇది కూడా ఉండాలి.
ఇక
కానీ జట్టు స్పీడ్లో తిన్నాం అసలు, ఆ ఒక్కొక్కరు ఇట్లా ఒకటే మింగుడు
అంటే ముక్కలు అయితే నవ్వులుకుంటే తినే వరకు లేట్ అయ్యేది.
లేట్ అయ్యేది.
ఇదైతే మంచిగా కమ్మగా తిన్నాం, మంచిగా అనిపించింది, కడుపులో చల్లగా ఉంటుంది కూడా. అది అందరూ పప్పు అన్నం తినండి, ఇంత ఫాస్ట్గా ఎవరు తినకుండా తిండి బొట్లు ఎవరు ప్రయత్నించొద్దు.
ప్రయత్నించొద్దు.
ఇంటి దగ్గర తిండి బొట్లు ప్రయత్నించి కడుపు నొచ్చుడు, కాళ్ళు నొచ్చుడు ఇట్లా ప్రాబ్లం అవుతాయి. మరి ఎందుకు మేమైతే ఏది ఎవర పర్యవేక్షణలు తింటాను, నిపుణుల పర్యవేక్షణలో తింటాను.
నిపుణుల పర్యవేక్షణ. ఆ నిపుణులు కిలోమీటర్ అవతల్లో ఉంటారు, అంటే వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళే పనిచేస్తూ ఉంటారు.
పని చేస్తా అంటారు, మేము పోయి జర పుణ్యం ఉంటుంది చూడండి మాకు కడుపు వస్తుంది అని అంటాం అన్నట్టు. అంటే ఇప్పటికి ఎప్పుడు నోయలే, ఎప్పుడు నోయలే, కానీ అట్లా అన్నాన్ని రెడీ ఉన్నారు కదా, అందుకని అట్లా చేస్తాం.
ఇప్పటి వరకు ఎప్పుడు అట్లా చేయలేదు. అయితే పొద్దుటైతే లిమిట్గా ఫుడ్ తీసుకొని, ఈ పోటీ ఉన్నప్పుడైతే ఆ పోటీ కోసమే కడుపు ఖాళీ ఉంచుకుంటాం. ఇది తిన్న తర్వాత మళ్ళీ నైట్ ఏం పొట్టకేం ఎఫెక్ట్ లేకుండా కొంచెం ప్రోటీన్ ఫుడ్ తీసుకొని ఎక్కువ ఎక్సర్సైజ్ అంటే నడవడం లాంటివి అవన్నీ చేస్తూ కొంచెం జాగ్రత్తగా ఉంటాను. ఇప్పటివరకు నిజంగా తిండి పోటీ పెట్టుకున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కడుపు నొప్పితోని కానీ అరగక కానీ ఎటువంటి ఇబ్బంది అయితే మేము పడలేదనమాట.
మాకు తినబుద్ధి అయిన కాడికే తింటాను. అసలు మీకు చెప్తున్నా కానీ
అనే మీకు ఎప్పుడైనా అట్లా అయిందా మరి?
ఏం కానీ ఇంకా పెట్టినా తింటాడు, ఇంకా దాని పెట్టినా తింటాడు, కానీ మళ్ళీ మళ్ళీ తింటాడు జర.
అసలు ఘోరం.
గెళ్తా గెళ్తా అని బాగా ఇటు అటు అన్నాడు. లాస్ట్కి అయిపోయింది.
నేనేమనుకుని అనుకుంటాను
ఫోన్లలో నాకు చెప్తా అంటే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. ఫోన్లో అప్పుడు గోవిందన్న చెప్పేటప్పుడు చెప్తా అంటే చెప్తాను సంగతి, సంగతి చెప్తా నాకు ఇప్పుడు.
అదే కదా గోవిందన్నతోనే యుద్ధ సంగతి. నువ్వు ముందే బాటిల్ పట్టుకొని యుద్ధానికి సిద్ధమయ్యింది, ఒకటే మొత్తం మింగుతాడు అసలు.
అంతే, నువ్వు బాటిల్ అడ్డు పెడతాను ఇప్పటికి.
అయితే కనబడదు కదా మరి, సాటు ఉన్నాక తిన్నది ఎంత ఓడిచిపోయింది ఏందని ఏం కనబడదు కదా, అట్లా అయ్యి అట్లా అనమాట.
అది
మంచిగా అనిపించింది అసలు, సరదా సరదాగా మంచిగా అనిపించింది. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.